హైదరాబాద్లోని కొత్త ట్రెండ్ కో లివింగ్ హాస్టల్స్. నగరంలోని నయా కల్చర్ అనమాట. వ్యక్తిగత గృహాలు, హాస్టల్కి ప్రత్యామ్నాయంగా అందుబాటులోని బ్రాండెడ్ సేవలు అందిస్తున్న కో లివింగ్ అపార్ట్మెంట్లు సంప్రదాయ నివాసాలతో పోల్చుకుంటే 20%, 30% అద్దెల్లోనే లభిస్తున్నాయి అనమాట. ఈ కో లివింగ్ కల్చర్ అభివృద్ధి చెందుతుంది. సింగిల్ ఆక్యుపెన్సీ కో లివింగ్ అద్దె ప్రస్తుతం నెలకు 11,000 నుంచి 18,000 వరకు ఉన్నాయి. అదే సంప్రదాయ 1 BHK కనీసం 15,000 నుంచి 26,000 దాకా ఉంది. అందులో కో లివింగ్ మాదిరిగానే ఫర్నిచర్, కిచెన్ నీడ్స్, ఇంటర్నెట్ వంటివి మనం ఏర్పాటు చేసుకోవాలి. అదే కో లివింగ్ ప్రైవేట్ గదులు, షేర్ కిచెన్లు, వర్క్ స్పేస్తో పాటు హై స్పీడ్ ఇంటర్నెట్ కూడా అందిస్తున్నాయి కో లివింగ్లో. నగరంలో నయా ట్రెండ్ మొదలైంది. వ్యక్తిగత గృహాలు, హాస్టల్ ప్రత్యామ్నాయంగా బ్రాండెడ్ సేవలు అందుబాటులోకి వస్తున్నాయి. నెలలు, వారాలు, రోజులు సైతం అద్దెకి ఇచ్చేందుకు గాను సకల సౌకర్యాలతో ప్రైవేట్ స్పేస్ అందుబాటులోకి వస్తుంది. తొలుత వ్యక్తిగత నివాస గృహాలు, ఆ తర్వాత హాస్టళ్ళు, సర్వీస్ అపార్ట్మెంట్ నగరంలో నివాసితులు అద్దెల కోసం ఇచ్చేవారు. క్రమంగా రూపాంతరం చెందుతూ కో లివింగ్ స్పేస్ను అందుబాటులో తీసుకొస్తున్నాయి. గత కొంతకాలంగా నగరంలో కనిపిస్తున్న ఈ ధోరణి మరింత పుంజుకుంటుందని మార్కెట్ నిపుణులు చెప్తున్నమాట. ఈ దేశవ్యాప్తంగా మెట్రో నగరంలో శరవేగంగా విస్తరిస్తున్న కో లివింగ్ స్థలాలు అంటే అర్థం సామాజిక సామూహిక జీవన ప్రదేశాలు అని అర్థం అనమాట. వీటిలో వ్యక్తులకు వంటగదులు, లివింగ్ రూమ్లు, వినోద స్థలాలు వంటి సాధారణ ప్రాంతాలుగా పెంచుకుంటారు అనమాట. అయితే ప్రైవేట్ బెడ్రూమ్లు నిర్వహిస్తారు. ఈ స్థలాలు సరసమైన సౌకర్యమైన సామాజిక జీవనాన్ని అనుకునే యువ నిపుణులు, విద్యార్థులు ఆకర్షించే విధంగా ఉంటున్నాయన్నమాట. విద్యాలయ క్యాంపస్లో సరిపడా జాగా దొరకని విద్యార్థులు, ఫ్రెష్గా కార్పొరేట్ సంస్థల ఉద్యోగులుగా మారిన వారు, ఇలా విభిన్న వర్గాలకు చెందిన వారు చక్కని సేవలు అందిస్తున్నారన్నమాట. నెలవారీ అద్దెలతో పాటు రోజువారీగా కూడా చెల్లించే వెసులుబాటు నగరంలో ఉన్నాయన్నమాట. నగరంలో కోలివింగ్ మార్కెట్ ప్రస్తుతం 30,000 నుంచి 10 లక్షల వరకు పడకలు చేరుకుంటుందని అనుకుంటున్నారు. ప్రస్తుతం ఎంత ఉందంటే ప్రస్తుతం వ్యవస్థిత కోలివింగ్ 30,000 ఉన్నాయి, 30,000 పడకలే ఉన్నాయి. కానీ భవిష్యత్తులో 10 లక్షల పడకలు చేరుకోవచ్చని అనుకుంటున్నారు హైదరాబాద్లో. మరో 5 ఏళ్లలో 10 లక్షలు చేరుకోవచ్చు. ప్రస్తుతం 1 లక్ష లోపు ఉంది కోలివింగ్ ప్రదేశం. 2030 నాటికి మార్కెట్ ప్రస్తుతం కన్నా 10 లక్షలు అప్పటికి చేరుకోవచ్చు అనమాట. కోలివింగ్ మెట్రో నగరంలో శ్రీకారం చుట్టిన బ్రాండెడ్ నగరాలకు తరలిస్తున్నమాట. దీనికి దేశవ్యాప్తంగా పేరున్న జోలో, ఓలో వరల్డ్, the కోవి, కప్లీ హౌస్ తదితర బ్రాండ్లు ఈ తరహా కోలివింగ్ స్పేస్ను విభిన్న రంగాల్లో విస్తరిస్తున్నాయన్నమాట. ఈ డిమాండ్ గమనిస్తున్న స్థానిక భవన యజమానులు కొందరు ఇదే మార్గానికి మళ్ళుతున్న విశేషం. ఒకవైపు కోలివింగ్ కల్చర్ ఇప్పుడిప్పుడే రూపొందుతుండగా మరోవైపు ఈ తరహా స్పేస్లపై ఆరోపణలు కూడా అదే స్థాయిలో రూపొందుతుంది. కొంతమంది కోలివింగ్ స్పేస్ యజమానులు అబ్బాయిలు, అమ్మాయిలు గదులు పంచుకోవడానికి అనుమతించడం వంటి వివాదాస్పద ధోరణులు కారణమవుతున్నారు. మరి కొందరు ఒక అడుగు ముందుకేసి మగాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక అమ్మాయిని ఏర్పాటు చేయడం వంటి చట్ట వ్యతిరేక చర్యలు కూడా పాల్పడుతున్నారు ఆరోపణలు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కొత్త కల్చర్ ఎటు దారితీస్తుందో చూడాలి.
యజమానులు వేరే, ఆపరేటర్లు వేరే. చాలా వరకు కోలివింగ్ స్పేస్ ఆస్తి యజమానులు 3-9 సంవత్సరాల పాటు కొనసాగే లీజింగ్ ఒప్పందాలపై ఆధారపడి ఉంటున్నాయన్నమాట. రోజువారీ కార్యకలాపాలు, అద్దెదారులకు స్థలాలు ఇవ్వడాన్ని ఆపరేటర్లు నిర్వహిస్తారు. ఇవే కాక నిర్వహణ ఆదాయ భాగస్వామ్యం, ఫ్రాంచైజీలు వంటివి కూడా ఉన్నాయి. తద్వారా కోలివింగ్ హాస్టల్ వేగవంతమైన పెరుగుదలకు యువత, ఇటు IT నిపుణులు, విద్యార్థులు దోహదం చేస్తారన్నమాట. అలాగే కొన్ని చోట్ల అనైతిక వ్యవహారాలు కూడా జరుగుతున్నాయని అంటున్నారు. భవిష్యత్తులో ప్రస్తుతం హైదరాబాద్లో 30,000 ఉన్నాయి, కానీ భవిష్యత్తులో 10 లక్షలు చేరవచ్చు అనమాట కోలివింగ్ రూమ్స్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.